హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసా. అది ఎలాగో ఏంటో చూసేద్దాం. చికెన్ కర్రీ అనమాట. చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే రెసిపీని చూసేయండి. ఒక కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం 2 స్పూన్లంత ఆయిల్ వేసుకుని దాంట్లో అల్లము, వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు పెద్దవి నీట్గా కట్ చేసేసుకుని క్లీన్ చేసుకుని మంచిగా కడిగేసి ఇలా ఒక కళాయిలో అయితే వేసుకుని మంచిగా వేపుకోవాలన్నమాట. ఒక 5 పచ్చిమిర్చి అయితే వేసేసి ఇప్పుడు మంచిగా గరిటె పెట్టి నీట్గా వేపుకోవాలన్నమాట. ఇది చూడండి, కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నా. గట్టి పెట్టేసి ఇప్పుడు మంచిగా నీట్గా వేపుకోవాలి. చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేపుకోండి. మంచిగా మగ్గించుకోవాలన్నమాట వీటిని. ఈ చికెన్ కర్రీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. కొత్తగా ట్రై చేసా, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే కొత్తిమీర ఒక చిన్న కట్ట అంతా కట్ చేసేసుకుని నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో చిటికెడు పసుపు వేసేసి మంచిగా మగ్గించుకోవాలన్నమాట. సన్న మంట మీద మగ్గించుకోండి, చాలా బాగా వస్తుంది, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరలో ఉల్లిపాయల వాటరు మంచిగా మనకి దీనికి మగ్గిపోతుంది, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకైతే మగ్గిపోయిందనమాట. చూసారా? ఇలా మగ్గించుకున్న తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలి పక్కన పెట్టేసి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. దీన్ని పక్కన అయితే పెట్టేద్దాం, ప్రస్తుతానికి చల్లారనివ్వండి. ఇగో ఇప్పుడైతే చల్లారిపోయింది మనకి. దీన్ని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ చేసేసి మెత్తటి పేస్ట్ లాగా కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుని, ఎండు కొబ్బరి ఉంటుంది కదా అది కొంచెం పొడి చేసేసుకుని దీంట్లో యాడ్ చేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం మంచిగా మెత్తగా, చాలా మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా అయితే చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ పేస్ట్ అనేది మనకి ఈ చికెన్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు కొంచెం దీంట్లో పసుపు వేసుకుందాం. ఒక అర కేజీ చికెన్కి చిటికెడు ఒక అర చెంచా పసుపు, కారం, ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలి.
గసరి గసరి సగి సగి.
ఒక 10-15 నిమిషాలు అయితే ముందుగా ఇలా ఉప్పు, కారం, పసుపు పట్టించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కళాయిలో ఈ చికెన్కి మనం ఉప్పు కారం పట్టించి పెట్టాం కదా, ఇప్పుడు మనం కొత్తిమీర అవన్నీ మగ్గించుకున్న కళాయిలో ఈ కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ చికెన్ అంతా మనం దీంట్లో వేపుకోవాలి. సన్న మంట పెట్టి వదిలేస్తే మంచిగా ఉడికిపోయి ఫ్రై అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ప్రాసెస్ అనేది చూసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో పేస్ట్ నేను వేరే గిన్నెలో పెట్టేసి దాంట్లో లాస్ట్లో ఉంటుంది కదా కొంచెం వాటర్ని కొంచెం కలిపేసి దాంట్లో వేసేసుకున్న చికెన్లో మంచి ఫ్లేవర్ అయితే ఈ చికెన్కి పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఒక 6 చెంచాలు పెద్దవి వేసుకొని ఒక 2-3 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక 3 పచ్చిమిర్చి సన్నగా ఘాట్లు పెట్టేసి వదిలేసి అలా వేసేసా. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయి చూడండి.
ఉల్లిపాయలు బాగా సన్న మంట మీద మగ్గించుకుంటూ మసాలా దినుసులు ఒక 2 బిర్యానీ ఆకులు, కొత్తిమీర, కరివేపాకు వేసి అయితే మళ్ళీ మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చూసారా, ఇలా మంచిగా మగ్గాలన్నమాట. అప్పుడు ఒక టమాటా, ఒక పెద్ద టమాటా, మరి అంత పెద్దదేం కాదు, ఒక మీడియం సైజు టమాటా వేసి ఇప్పుడు చికెన్ చూసారా మనకి వాటర్ ఎలా వచ్చిందో, ఆ వాటర్తో చికెన్ అంతా ఉడికిపోవాలి, ఫ్రై అయిపోవాలి మనకి వాటర్ అంతా పోయి. అది ఈ చికెన్కి ప్రాసెస్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఎప్పుడన్నా. ఈ సండేకి ట్రై చేస్తారని కోరుకుంటున్నా. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది. ఈ ఉల్లిపాయలు టమాటా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఈ పేస్ట్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇదేనండి చికెన్కి హైలైట్ తెచ్చే గ్రేవీ అనమాట. చాలా బాగుంది, ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది అక్క అని అయితే మీరు అంటారు. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. కారం, పసుపు, ఉప్పు కూడా మనకు కావాల్సినంత వేసేసుకోవాలి. మనకి ఆల్రెడీ చికెన్లో కొంచెం ఉప్పు ఉంది, చూసుకుని వేసుకోండి. గరం మసాలా ఇంట్లో తయారు చేసిందనమాట. ఇవన్నీ వేసేసి ధనియాల పొడి కొంచెం, వేపుకున్న ధనియాల పొడి, ఇది కూడా ఇంట్లో తయారు చేసుకున్నదే. మేము అన్ని మసాలాలు ఇంట్లోనే తయారు చేసుకుంటాం. దానివల్ల మనకి వంటలు అనేవి చాలా హైలైట్గా ఉంటాయి. బయట తెచ్చినవి అంత నాకు నచ్చవు. ఇంట్లో తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. టైం పట్టినా కూడా చాలా చాలా మంచిగా వస్తాయి అన్నమాట కూరల ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆ గ్రేవీ ఉడకాలన్నమాట. ఇప్పుడు మనకి చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఫ్రై అయిపోతుంది చూడండి. చికెన్ చాలా మంచిగా అయిపోయింది, చాలా బాగుంది. ఇది ఇలా అయినా తినేయచ్చు, దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని శుభ్రంగా తినేయచ్చు అనమాట. అంత మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది సాఫ్ట్గా. ఇప్పుడు ఈ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది మనకి. మంచిగా ఈ పచ్చి వాసన అంతా పోయి, ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి పచ్చి వాసన ఏమి ఉండదు. ఈ గ్రేవీ ఉల్లిపాయలకి అంత పట్టేలాగా ఉడికిన తర్వాత ఈ చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, ఈ చికెన్ మొత్తం ఇందులో వేసేసుకొని మొత్తం మిగిలిన చికెన్ కూడా నేను ఇందులో వేసేసుకున్నా. మొత్తం ఈ గ్రేవీ అంతా చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. చాలా మెల్లగా కలపాలి, లేదంటే ముక్క ఇరిగిపోతుంది అనమాట. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ చికెన్లో వేసేసుకోవాలి గ్రేవీ కోసం. ఎక్కువ పులుసు కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ చికెను ఈ గ్రేవీకి పట్టేలాగా ఉడికించుకోవాలి వాటర్ వేసుకొని సన్న మంట పెట్టేసి. సన్న మంట పెట్టి మంచిగా ఉడికించుకోండి. గట్టె పెట్టి గట్టిగా కలపకండి, ఎందుకంటే ముక్క చెదిరిపోతుంది అనమాట. ముక్క మనకి చెదరకుండా లైట్గా అలా పై పైన కలపాలన్నమాట. కింద నుంచి కలుపుకోవాలి గట్టి పెట్టి. ఇప్పుడు మూత పెట్టి అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి అద్భుతంగా ఉడికిపోతుంది. ఇలా కొత్త కొత్తలాడేటప్పుడు మంచిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి.
గట్టి పెట్టి అస్తమాట ఎక్కువ కలపకండి, ప్రెషర్ తోటి సింపుల్గా కలపండి. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి పులుసు అనేది మనకి ఎగిరిపోయింది. ఎక్కువ పులుసు కావాలంటే పులుసుగానే ఉంచుకోండి, లేదంటే ఇలా కొంచెం లైట్ గ్రేవీగా ఉంచుకోండి, చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లకు కానీ, తెల్లన్నంలకు కానీ, రోటీలకు కానీ, చపాతీకి, దేనికైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ కొత్తిమీర చికెన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ కూడా. నచ్చితే ట్రై చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.